जय श्रीराय श्री श्री जय श्रीराय श्री जय श्रीराय श्रीराय श्रीरा जय श्रीराय श्रीराय कृष्ण जय श्रीराय जय कृष्ण बंगाल तेल पेर

నీకు మాట్లాడి వచ్చే తల్లి నీ పేరు తెలుసా నీకు ఏ పేరు నీ పేరు చెప్పు నీ పేరు నీ నీ పేరు బంగారు తెల్లనా నీ పేరు బంగారు తెల్లేనా ఏమంటారు అమ్మ నిన్ను ఏ అమ్మ నిన్న నేను బంగారు తల్లి నేను గుడికి గుడికెళ్ళా బయట గెల్లా నువ్వు బయటకి గుడికెళ్ళా ఎవరు నువ్వు ఎవరు చూ కూర్చు కూర్చోండి ఎలా కూర్చుంది ఎవరు సీన్ బయట ఉంటుంది మంచి మంచిది మంచింది